హాయ్, హలో, నమస్తే, welcome to Sasi T V. ఇటీవల ఓ ముంబై వైద్యుడు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన ఐస్ క్రీమ్ లో తెగపడిన మానవ వేలు కనిపించినంది చెప్పి అందరినీ షాక్ గురి చేశాడు. ఇప్పుడు మరొక వీడియో ఇంటర్నెట్ లో హల్చల్ చేస్తూ నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. అంతేకాదు, మార్కెట్లో దొరికే ఏ ఆహారం భద్రం అని ఆలోచించేలా ఉందంటూ కామెంట్ చేస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో శీఘ్ర ఈ కామర్స్ కంపెనీ జెప్టో నుంచి ఆర్డర్ చేసిన హెర్షే కంపెనీకి సంబంధించిన చాక్లెట్ సిరప్ లో చనిపోయిన ఎలుక కనిపించింది అంటూ ఒక మహిళ పేర్కొంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ప్రమీ శ్రీధర్ అనే ఇన్స్టాగ్రామ్ వినియోగదారు వీడియోను షేర్ చేశారు. తాము చాక్లెట్ సిరప్ లో చనిపోయిన ఎలుక ఉందని గ్రహించేలోపు కుటుంబంలోని ముగ్గురు సభ్యులు కలుషిత సిరప్ ను తీసుకున్నారని వెల్లడించారు. అయితే వారిలో ఇద్దరికి ఎలాంటి అనారోగ్య లక్షణాలు కనిపించలేదని, కుమార్తెలలో ఒకరు అపస్మారక స్థితిలో చేరుకుందని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బాధితురాలు బాగానే ఉన్నట్లు సమాచారం. కంపెనీకి ఫిర్యాదు చేసేందుకు ప్రయత్నించినా ఎలాంటి స్పందన లేదని మహిళ ఆరోపించింది. వీడియోలో మహిళ కుటుంబ సభ్యులు చాక్లెట్ సిరప్ ని ఓ కప్పులో వేసి ఖాళీ చేస్తోంది. వీడియో క్లిప్ ముందుకు సాగుతున్నప్పుడు చాక్లెట్ సిరప్ లో ఏదో ఉన్నట్లు కనిపిస్తోంది. అది ఏమిటో తెలుసుకోవడానికి కుటుంబ సభ్యులు ఆ కప్పును కుళాయి కింద ఉంచి దానిపై నీటిని విడిచిపెట్టారు. అప్పుడు అది చనిపోయిన ఎలుక అని గుర్తించారు. శ్రీధర్ తన పోస్టు చివరగా ఏదైనా ఉత్పత్తిని ఇంట్లో పిల్లలకు ఇచ్చే ముందు తప్పనిసరిగా తనిఖీ చేయాలని ప్రజలను హెచ్చరించాడు. చాక్లెట్ సిరప్ లో ఉన్న ఎలుక వంటివి కనిపిస్తే ఆరోగ్యం ఆందోళనకరంగా మారుతుందని, ఇలాంటి సంఘటనలు ఆమోదయోగ్యం కాదని శ్రీధర్ చెప్పారు. ప్రస్తుతం ఆరోగ్య ప్రమాదాలు పెరిగిపోయాయని, వస్తువులు నాణ్యత నియంత్రణ లేకపోవడం గురించి ఆందోళన చెందుతున్నామని తెలిపారు. దీంతో పాటు ఈ అంశంపై సమగ్ర విచారణ జరిపి ఇకపై ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా హామీ ఇవ్వాలని సదరు కంపెనీని డిమాండ్ చేశారు. For more updates please subscribe sasitv.